హలో హాయ్ అండి అందరికీ నమస్తే. ఈరోజు మా బాబు బర్త్డే అండి, సెకండ్ బర్త్డే. ఇంకా క్యాండిల్స్ అలా వెలిగించేసి వాడిని ఊదరా అంటే అస్సలు ఊదట్లేదు. ఉత్తప్పుడు ఊదుతాడండి, మనం దీపం పెడతాం కదా దేవుడి దగ్గర, అది ఊదేస్తూ ఉంటాడు. కర్పూరం కూడా ఇక్కడ ఊదరా అంటే ఊదట్లేదు. బహుశా అందరిని చూసి భయపడుతున్నాడు అనుకుంటా. ఇంకా ఫైనల్గా మేమే ఊదేసామండి. ఇంకా అలా ఊదేసి కేక్ అయితే కట్ చేయించాము. కేక్ కూడా అస్సలు తినలేదు వాడు, స్వీట్స్ అస్సలు తినడండి, కొంచెం కూడా తినలేదు. నేను అలా ఇలా చేసి ఫైనల్గా కొంచెం అయితే నాకించాను. హాట్ అయితే తింటాడు కానీ స్వీట్స్ అస్సలు తినడు. ఇంకా ఈ విధంగా అయితే బర్త్డే స్టార్ట్ అయిందండి. మేము అనుకున్న టైం కంటే కొంచెం లేట్గానే అయింది. అక్షింతలు ముందుగా వేయాలి, మర్చిపోయి లాస్ట్లో వేసాము. ఒక్క ఫోటో తీసుకుందాం నాన్న దిగరా అంటే దిగట్లేదు. ఇంకా వాడైతే ఫోటో సైడ్ చూడట్లేదండి. మేమైతే ఫొటోస్ తీసాం. ఇంకా ఇప్పుడు వాళ్ళ కొలీగ్స్ అయితే ఎంటర్ అయ్యారండి. ఇది మా ఫ్యామిలీ అండి, మా మరుదులు వాళ్ళిద్దరు. మా ఇంట్లో వాళ్ళు ఎవరు రాలేదండి, మేము ఇక్కడ చిన్నగా పార్టీ చేసుకున్నాము. అందుకే మా వారు వాళ్ళ ఆఫీస్ వాళ్ళని పిలిచారనమాట. కేక్ కూడా మేము 2 కేజీస్లో ఆర్డర్ పెడితే అది సపరేట్గా 1 1 కేజీ ఆర్డర్లో వచ్చేసాయి. అందుకే రెండు పెట్టాల్సి వచ్చింది. ఇది వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్ అండి. ఒక్కొక్కరిగా వచ్చి మా వాడికి అయితే బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వాడు అస్సలు ఉండట్లేదండి అక్కడ, తీసుకో తీసుకొని అరుస్తున్నాడు. ఉండు నాన్న ఉండు నాన్న అని నేను అంటూనే ఉన్నాను పక్క నుండి. ఇంకా ఒక్కొక్కరిగా వచ్చి అయితే మా వాడికి బ్లెస్ చేశారండి. వీళ్ళందరూ మా ఆఫీస్ వాళ్ళండి, మా వారి ఆఫీస్ వాళ్ళు. పాపం తను మార్నింగ్ నుంచి నిద్రపోలేదు మా చిన్నోడు. వీళ్ళందరూ ఏదో చేస్తున్నారని వంట చేస్తుంటే రెడీ చేస్తుంటే అట్లాగే చూస్తున్నారు. వాళ్ళైతే ఒక 3 వీలర్ సైకిల్ తీసుకొచ్చారు. ఇది బర్త్డే కటింగ్ ఫొటోస్ అండి. మా వాడిని ఒక మంచి ఫొటోస్ తీద్దాం నిలబడినానా అంటే అసలు స్థిరంగా ఉండట్లేదు, వాడు కదులుతూనే ఉన్నాడు. ఒక్క ఫోటో దిగినాను ఒక్క ఫోటో దిగినానా అన్న అందరిని చూసి భయపడుతూ వాడు సిగ్గుపడిపోతున్నాడు. ఇప్పుడైతే ఇంకా వీళ్ళు మా ఓనర్ వాళ్ళండి, వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్తో ఆడుకుంటున్నారు. వాళ్ళు చిన్నవాడైనా వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ని చాలా బాగా తీసుకున్నాడండి. ఫస్ట్ టైం అయినా నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వాడికి అసలు ఎవరేం గిఫ్ట్స్ ఇస్తున్నారో కూడా తెలియట్లేదు. ఇది మా బాబు కోసం నేను చేసిన ఫోటో ఫ్రేమ్ అండి. ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి.
ఓకేనా? ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి చికెన్ కర్రీ చేసాము, ఫిష్ ఫ్రై చేశానండి, ఎగ్ ఫ్రై కూడా చేసాము, అన్నము, రసము, పెరుగు, ఇంకా అన్నం అండి. కొన్ని కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. ఫైనల్గా తినేయాలి కదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. వాళ్ళు తినే టైం కూడా 10:30 అలా అవుతుందండి. బర్త్డే పార్టీ లేట్గానే స్టార్ట్ అయింది, అందుకని ఇక వాళ్ళు తినేసరికి లేట్ అయిందండి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.